హల్లెలూయా. చూడండి, వాక్యంలోనికి మనం ధ్యానిద్దాం. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తే, రేపటి దినమును గూర్చి ఆశపడకము, ఏ దినముల ఏది సంభవించునో అది నీకు తెలియదు. రేపటి దినాన్ని గూర్చి అతిశయపడదు, ఏ దినము నీది కాదు, ఏది సంభవించునో నీకు అసలు తెలియదు. ఇక్కడ అంటున్నాడు సామె గ్రంథం చూడండి, రేపు ఏం సంభవించదో మనకు తెలియదు, రేపు ఎలా ఉంటామో, ఎప్పుడు ఉంటామో, ఎలా ఉంటామో తెలియదు. ఇప్పుడు చూచిన వారు అటు మరణిస్తున్నారు, ఇటు చూచిన వారు ఇటు మరణిస్తున్నారు. మరణానికి చిన్న పెద్ద వయసుతో సంబంధం లేదు. మనం చనిపోక ముందే మారు మనసు బాప్తీసం పొంది ఉండాలి. అప్పుడు మనకి పరలోక రాజ్యం ఖచ్చితంగా ఉంటదని నేను మీకు తెలియజేస్తామనేది. చూడండి, అదే చూడండి, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14 వచనంలో కూడా అదే మాట ఉంటది. రేపేమి సంభవించునో మీకు తెలీదు, మీ జీవితం ఏ పాటిదో, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే. బా, రేపు ఏం సంభవించునో మీకు తెలియనే తెలియదు. ధనవంతుడికి తెలుసా నీకు రేపు మరణం వస్తుంది అని? మరణం వస్తుంది ఏమోనని ఆయన బాప్తీసం పొందేసేవాడేమో, కానీ ఆయనకి తెలీదు, ఇక నేను బాగున్నాను, నాకంతా ఉన్నది, నేను అంతా లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకి అంటే ఏమి ప్రయోజనం? చూడండి, మాట చదువుతూ ఉంటే అవును నిజమే అనిపిస్తుంది, కానీ నిజమే. చూడండి, కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికియుండుడి, ఇది అది చేతమని చెప్పుకొనలేను. చెప్పుకోలేము, కానీ చెప్పుకుంటాం, వచ్చేస్తానే రేపు వచ్చి. అసలు నీకు రేపు ఏం సంబంధించినో అసలు నీకేమి తెలియదు అంటున్నాడు.
మనం ఈ రోజు ఉంటామో రేపు ఉంటామో ఏది నీది కాదు, ఈ రోజే నీది, రేపు నీది కాదు, ఈ రోజే మనది, ఈ రోజే మనది. త్వరపడి నేడే రక్షణ పొందుడి. ఇదే అనుకూల సమయం మీకు. అది
Fear and worry suck.
నేడే నీకు రక్షణ దినము అనేది ఈ రోజే, రేపు నీది నాది కాదు, ఎవరిది కాదు. ఈ రోజే మనది, ఈ రోజే మనం ఉంటాం. రేపు ఉంటామో లేదో తెలియదు. కానీ మన జీవితం ఎలా ఆడేదంటే, ఒక గడ్డిని తీసుకోండి, దాన్ని పీకేయండి, మొదలకాల తీసేయండి. తీసేసి ఒకరోజు మన ఇంట్లో పెట్టండి. పెడితే అది పొద్దునకల్లా బాగుంటుంది. తర్వాత మధ్యాహ్నం అయిన సమయమున అది వాడిపోతుంది. సాయంత్రానికి ఆకులన్నీ చాలా వడిలిపోతాయి. రేపొద్దునకల్లా అది మొక్కని మనం పాడేస్తాం. అలాగే మానవ జీవితం కూడా అలాంటిది, గడ్డి పువ్వు లాంటిది, గడ్డి లాంటిది. మనలో ప్రాణం ఉన్నంత వరకే మన ఆటలు సాగుతాయి. మన ప్రాణం పోయిన తర్వాత మనం ఏమీ చేయలేం. ప్రియులారా, సహోదరి వినండి, నేడే నీకు అనుకూల సమయం. మీరు ఎక్కడైతే ఉంటే అక్కడే బాప్తిసం పొందుడి. ఎక్కడైతే ఉంటే అక్కడే బాప్తిసం పొందుడి. త్వరలో రక్షణ నీదే. ఇది దేవుని మాట, బైబిల్ తెలియజేస్తా ఉన్నది. Praise the Lord, hallelujah.